హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతు భరోసా సంబంధించిన అర్హత పొందడం అయితే జరిగింది, అలాగే అర్హత పొందిన వాళ్ళకైతే ఎప్పటి నుంచి అయితే ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. అలాగే ఈ మే నెలలో వచ్చేసి కూడా రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఎంతమందికి అయితే వస్తాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ప్రారంభించినప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయా రేపు వస్తాయని ఇప్పటికే చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం ఈ రోజున శుభవార్త చెప్పారండి. ఏంటంటే తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా హామీ ఇచ్చిన విధంగా ఒకటి నుంచి పది ఎకరాల లోపు అయితే పూర్తి స్థాయిలో జమ చేసేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు అదే రోజున చెప్పారు. అలాగే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు మరొకసారి విడుదల చేయాలని మాట్లాడుకోవడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? దాంతోపాటు ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ మధ్యలో ఎలాంటిది అయితే లేదు. జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీ బ్యాంక్ ఖాతాలో ఒక్కొక్కసారి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీకు మెసేజ్ అనేది రావడం అయితే లేదు. ఒకవేళ మీ బ్యాంక్ ఖాతా ఒకవేళ కరెక్ట్గా ఉంటే మాత్రం మీకు మెసేజ్ వచ్చేసిన తర్వాత మీరైతే బ్యాంక్ వెళ్ళి తీసుకోవచ్చు. చాలామంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి కానీ వాళ్ళకి మెసేజ్ రాలేదని చెప్తున్నారు. సో ఒక్కసారి మీరు కూడా అలా ట్రై చేయండి. మీకు కనుక వచ్చి ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో ఎందుకంటే చాలామంది రైతన్నలు మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. Jai Hind.